ఫెస్టివల్కి మా అమ్మమ్మ ఇంట్లో వచ్చేసి వెరైటీస్ చూస్తే మాత్రం stomach full and heart full, అంతే కదా మరి. మా కుటుంబంతో కలిసి ఎంజాయ్ చేయడమే అదే రియల్ సెలబ్రేషన్ మాకు. ఫెస్టివల్కి మా అమ్మమ్మ ఇంట్లో ఫుడ్ కౌంటర్లా ఉంటుంది. One side sweets, another side hot sweets, ఇంకో సైడ్ పులిహోర, పాయసం, బొబ్బట్లు, ఇలా ఎన్నో ఎండ్ అయిపోతే ఫెస్టివల్ కూడా అయిపోతుంది.
రకాలు అలా లిస్ట్.
బట్ ఈసారి మాత్రం అన్ని రకాలు వద్దు అమ్మమ్మ, మాకు ఇష్టమైన మాత్రమే కొన్ని చెయ్యని చెప్పాము. మీరు కూడా ఫెస్టివల్కి మీ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నారా? అయితే ఎవరెవరు వెళ్ళారో కామెంట్ చేయండి. మా సైడ్ అయితే పండగ అనగానే గుర్తొచ్చేవి భక్షాలు. వీటిని మా సైడ్ భక్షాలని పిలుస్తాం. మీ సైడ్ ఏమని పిలుస్తారో చెప్పండి. బొబ్బట్లని బొబ్బట్లనే పిలుస్తాం. బట్ భక్షాలని ఇవి ఇలా రౌండ్గా ఉండే వాటిని మాత్రం మేము మా సైడ్ భక్షాలని పిలుస్తారు. సో ప్రతి ఫెస్టివల్కి మేము వీటిని అయితే చేసుకుంటాం. ఇది మా సైడ్ అయితే మ్యాండేటరీ అన్నమాట. వీటిని ఎలా చేసుకుంటారు అనేది తెలుసుకోవాలనుకుంటే కామెంట్ చేయండి, నేను ప్రాసెస్ అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాను. తెలిసిన వాళ్ళకు ఏం అవసరం లేదు, బట్ తెలియని వాళ్ళను కామెంట్ చేయండి, మా అమ్మమ్మతో ఎక్స్ప్లెయిన్ చేయిస్తాను. బాగుందా?